Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. నమస్తే. ఆదిశంకరులు, జగద్గురు ఆదిశంకరులు అంటారు, దుర్లభం త్రయమే వైతత్ దైవానుగ్రహ హేతుకం అంటారు. మనుష్యత్వం, ముముక్షుత్వం, మహాపురుష సంశ్రయం. ఈ మనుష్యత్వం, ముముక్షుత్వం, మహాపురుష సంశ్రయం ఈ మూడు కూడా దైవానుగ్రహం వల్ల అతి దుర్లభం, కానీ దైవానుగ్రహం వల్ల లభిస్తాయి అని. మనుష్యత్వం, మనం పుట్టేశాం. ముముక్షుత్వం, ఎందుకు పుడుతున్నాము, ఎందుకు మరణిస్తున్నాము, ఏంటి జీవితం అనే ఆలోచన లేకుండానే గడిచిపోతున్నాయి. ఆ ముముక్షుత్వం, ఈ జనన మరణ చక్రాల్లోంచి బయటపడాలి అని భగవంతుడు కోరుకునేది అదే మన నుంచి. అందుకే మానవ జన్మ ప్రసాదిస్తాడు. ఎందుకంటే మానవ జన్మ నుంచే ఆ మోక్షం సాధ్యమవుతుంది. అందుకని ఆ మోక్షేచ్ఛ, ముముక్షుత్వం, అది మహాపురుష సంశ్రయం. ఈ రెండు ఉండగానే సరికాదు. మహాపురుషుల యొక్క సందర్శనం, మహాపురుషుల యొక్క అనుగ్రహం ఉంటేనే ఆ దైవానుగ్రహం మహాపురుషుల నుంచి లభిస్తుంది. ఇవి జరిగితేనే మనకి పరిపూర్ణమైన ఒక లక్ష్యం, ఆ లక్ష్యం సిద్ధిస్తుంది అది. కానీ భగవంతుడు వీళ్ళకి వాళ్ళకి అని పక్షపాతం లేకుండా ప్రతి మనిషికి పంపిస్తూనే ఉంటాడు ఈ సందేశం. నాయనా నువ్వు ఇది బయటపడు, వచ్చేసావు, ఎన్నో జన్మల కర్మల ఫలితం వచ్చేసావు, బయటపడు అని మహాత్ముల ద్వారా సందేశం పంపిస్తూ ఉంటాడు. కానీ మనం వినిపించుకోం, దాని మీద శ్రద్ధ పట్టం. ఎందుకంటే మనం ఈ ప్రాపంచిక భోగాల్లో అంత మునిగిపోయి ఉంటుంది కనుక మనసు. అది ఎలా జరుగుతుంది, అసలు ఏంటి ఇహం ఏంటి, పరం ఏంటి, మరణానంతర జీవితం ఏంటి, దానికి ఎలాగ ఇప్పుడే ఇది మనం సిద్ధపడాలి, ఇలాగ ఏంటి చేయాలి అన్నదానికి సూచనలు వస్తూ ఉంటాయి. దానికి ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఒక పెద్ద వ్యాపారవేత్త దగ్గర ఒక బుద్ధిమంతుడు అనే పేరు అనుకున్నాం, అతను ఉంటాడు, సేవ చేస్తూ ఉంటాడు. ఆ వ్యాపారవేత్త చాలా సంతోషపడి అతనికి కొంత ధనం ఇస్తాడు. ఇచ్చి నువ్వు వ్యాపారం చేసుకో అంటాడు. సరే, అతను చాలా సంతోషపడి ఆ బుద్ధిమంతుడు ఒక ఓడలో అంతా సామాగ్రి కొనుక్కుని ఇంకొక దేశం వెళ్ళి అది అమ్మి ఇంకొంచెం ధనవంతుడు అవ్వాలని వెళ్తాడు. కానీ ఆ సముద్రంలో ఒక పెద్ద తుఫాను కారణంగా అతను అంతా కొట్టుకుపోగా ఒక దీవిలో వచ్చి పడతాడు. అంతా కొట్టుకుపోయింది, ఏడుస్తూ ఉంటాడు, అయ్యో అంతా నాశనం అయిపోయింది, ఆయన ఇచ్చాడు కానీ నేను నిలుపుకోలేకపోయాను, ఇదంతా నా తలరాత, ఇలాగా విలపిస్తూ ఉంటాడు. ఈలోగా ఆ దీవిలోంచి ఒక ఏనుగు వచ్చి అతని మెడలో ఒక పూలమాల వేస్తుంది. ఆ ఏనుగు వెనక కొంత పరివారం వస్తారు. వాళ్ళు అంటారు, నువ్వే మా రాజువి వాళ్ళ నుంచి అంటారు ఈ దీవికి అని.
అతను ఆశ్చర్యపోతాడు అన్నమాట, ఏంటి ఇలాగా, ఇది ఒకటి తీసుకెళ్ళిపోయిన భగవంతుడు ఇంకొకలాగా నాకు ఒక మహైశ్వర్యాన్ని ప్రసాదించాడు అని సంతోషపడుతూ ఉంటాడు. సంతోషపడుతూ ఉండి అడుగుతాడు, ఏంటి నన్ను రాజుని చేయడం ఏంటి, ఏంటి విశేషం అని అంటే వాళ్ళు అంటారు, ఈ దీవికి ఇలా కొట్టుకొచ్చి అంతా కోల్పోయి కొట్టుకొచ్చిన వాడిని మేము ప్రతి 5 సంవత్సరాలకి రాజు కింద చేస్తాము అంటారు. అది మా ఆచారం. సరే, 5 సంవత్సరాల తర్వాత అని అడుగుతాడు. 5 సంవత్సరాలు అంటే ఇంకొక దీవిలో పడేస్తాము, వాళ్ళని తీసుకెళ్ళి ఇంకొక మనిషి వచ్చిన వాడిని రాజుని చేస్తాము అంటే అక్కడ పడేస్తే ఏమవుతుంది అంటారు. ఆ దీవిలో ఏంటి ఉంటుంది అంటే ఏముండదు, అదంతా అడవి, క్రూర మృగాలు ఉంటాయి, వెళ్ళిన వాళ్ళని వెళ్ళినట్టు తినేస్తూ ఉంటాయి అంటారు. అప్పుడు ఇతను అంటాడు, అయ్యో ఇదేంటి మీరు ఇదివరకు వాళ్ళకి చెప్పలేదా ఈ విషయం అంటారు. అంటే మంత్రి అని అంటాడు, అందరికీ చెప్పాము ప్రతి వాళ్ళకి, కానీ రాజులు అవ్వగానే ఆ భోగాలకి, ఆ ఐశ్వర్యాలు, ఆ విలాసాలకి అలవాటు పడిపోయి వాళ్ళు దాని గురించే పట్టించుకోరు. 5 ఏళ్ళు గడిచిపోతాయి, అందులోకి పంపించేబడతారు వాళ్ళు, అలాగా వాళ్ళ జీవితాలు ముగించబడుతున్నాయి అంటారు. సరే, ఏం చేస్తే దాన్ని తప్పించుకోవాలి అంటాడు అని అడుగుతాడు అన్నమాట. అప్పుడు చెప్తాడు, మీరు రాజు అయినప్పుడు మీరు ఆ దీవిలో ముందరగా క్రూరమృగాలు లేకుండా చేసేయండి అంతా, తర్వాత ఈ దీవి నుంచి కొంతమందిని అక్కడ పట్టుకెళ్ళి అది కూడా ఒక నివాసయోగ్యంగా చేసి అక్కడ కూడా మామూలు పరిస్థితులు మీరు కనుక తయారు చేస్తే ఇక్కడి నుంచి వెళ్ళాక అక్కడ మీరు అక్కడ కూడా రాజుగా కొనసాగించవచ్చు అంటాడు. ఈ మంత్రి అందరికీ ఆ విషయం చెప్పాడు, రాజు అలా అయిన వాళ్ళకి, కానీ ఎవరూ వినిపించుకోలేదు. ఇతను విన్నాడు, ఈ బుద్ధిమంతుడు విన్నాడు. విని రాజు అయ్యాక అక్కడంతా సరిచేసి ఆ క్రూరమృగాలని ఇది చేసి అడవిలోంచి అదంతా నివాసయోగ్యం చేసి ఇక్కడి నుంచి కొంతమందికి పంపించి ఈ 5 ఏళ్లలో ఇక్కడ చూస్తూ అక్కడ చూస్తూ అంతా చక్కగా చేసి 5 ఏళ్ళ తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ కూడా హాయిగా గడిపాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడి యొక్క సందేశం ఈ మహాపురుషుల ద్వారా మనకి లభిస్తూనే ఉంటుంది. ఈ జీవితం ఎలా గడపాలి, లౌకిక జీవితం గడుపుతూనే ఆధ్యాత్మిక జీవితం ఎలాగా అందులోకి వెళ్ళాలి, వెళ్ళి మన లక్ష్యం, మానవ జీవిత లక్ష్యాన్ని తెలుసుకుని అది అంతా ఇక్కడే మనం దానికి ఆ ఆధ్యాత్మిక గమ్యానికి దానికి మనం మార్గం ఏర్పరచుకుంటూ ఉంటేనే మనకి తిరిగి మళ్ళీ ఆ జనన మరణ చక్రాల్లో నలిగిపోకుండా, అది మరణమే. అంటే మన గురించి మన స్వస్వరూప జ్ఞానం తెలుసుకోలేకపోవడం మరణంతో సమానం. ఈ కథ అదే సూచిస్తుంది. మహాత్ములు వచ్చి చెప్తూ ఉంటారు మనకి, కానీ వినిపించుకోము. ఈ భోగాలు, ఈ ప్రాపంచిక విలాసాల్లో మునిగిపోయి. అది కనుక మనం వినిపించుకుని ఆ బాటలో నడిచితే ఆ మరణం తప్పు. మనం జనన మరణాలు లేని ఆత్మస్వరూపలం, ఆ ఆత్మ సామ్రాజ్యం మనది అవుతుంది. అది మనం తెలుసుకోవాలి. ఇది సమయం వృధా చేయకుండా మహాత్ముల బోధనలో, వాళ్ళ సంశ్రయంలో మనం ఆ మార్గంలో నడిస్తే ఈ మన లక్ష్యం చేరడం అవుతుంది. అది మనం ఈ కథ ద్వారా తెలుసుకుని మనం ఎటువంటి మహాపురుషుల సందేశాలను, వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని అర్థం చేసుకుని ఆ మార్గంలో నడవాలని మనందరం భగవంతుని ప్రార్థిద్దాం. జయ రామకృష్ణ.